హాయ్ అండి, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. బ్లాగ్లో నా డైలీ రొటీన్ జరుగుతూ ఉంటుంది. వీడియోలో నా లైఫ్ స్టోరీ గురించి అండ్ మా మ్యారేజ్ సిరీస్ గురించి, మేము ఎందుకు ఒరిస్సాలో ఉంటున్నాము, అసలు మేము ఒరిస్సా వాళ్ళమా ఆంధ్ర వాళ్ళమా అనే విషయం కూడా మీకు చెప్పాలనుకుంటున్నాను. మా వారితో ఎలా మ్యాచ్ ఫిక్స్ అయిందని కూడా చెప్పాలనుకుంటున్నానండి. మీకు తెలిసిందే కదండి, అమ్మాయికి 20 ఇయర్స్ వచ్చేసాయంటే పల్లెటూర్లలో ఎలా అడిగేస్తూ ఉంటారో పేరెంట్స్ని, ఎప్పుడు పెళ్లి చేస్తారు ఎప్పుడు పెళ్లి చేస్తారు అంటూ క్వశ్చన్స్ వేస్తూనే ఉంటారు. నా డిగ్రీ కంప్లీట్ అయిపోయింది. తర్వాత మా డాడీ వాళ్ళు సంబంధాలు చూడడం స్టార్ట్ చేశారండి. ఆడపిల్ల పెళ్ళికి సంబంధించిందంటే అలా ఈజీగా డెసిషన్ తీసుకోరు కదండి. అన్ని చోట్ల చూసి కనుక్కొని మంచి వాళ్ళ కాదా అని చూస్తూ వారిలో మనకు సంబంధించిన వాళ్ళని మన ఇంటికి పిలిచి చూస్తారు. జనాలు అలా అనుకోరు కదండి, ఇలా వస్తున్నారు అలా వస్తున్నారు, వీటిలో ఒక సంబంధం కూడా కుదరట్లేదా మీకు, మీ అమ్మాయిని ఎవరు నచ్చట్లేదా, వాళ్ళు మిమ్మల్ని నచ్చట్లేదా, మీరు వాళ్ళని నచ్చట్లేదా అని క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేస్తూనే ఉంటారు. ఏంటంటే తమ వరకు వచ్చే వరకు ఎవరికీ తెలియదండి, వాళ్ళ పిల్లలు వాళ్ళ కథలు చూస్తేనే తెలుస్తుంది. ఒక ఇంటికి మన అమ్మాయిని పంపిస్తున్నామంటే ఎన్ని ఆలోచించి పంపిస్తామండి. మన అమ్మాయి అక్కడ ఎలా ఉంటుందా, ఎలాంటి పొజిషన్లో ఉందా, ఎలాంటి జాబ్ చేస్తున్నారా, అబ్బాయి ఎలాంటి వాడా, అత్తమామ ఎలాంటి వాళ్ళ, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి అని తెలుసుకోకుండా ఇచ్చేయం కదా. కానీ బయట వాళ్ళు అలా అనుకోరండి. రోజు ఎవరైనా సంబంధం చూడడానికి వచ్చారంటే వాళ్ళు ఏమన్నారు ఏమన్నారని పదే పదే గుచ్చి గుచ్చి అడిగేస్తుంటారు. నాన్న వాళ్ళ మ్యారేజ్ చూస్తూ ఉండగానే నేను కూడా ఎంఎస్సి చేశానండి. ఎంఎస్సి చేస్తూనే మ్యారేజ్ సంబంధాలు అక్కడక్కడ చూస్తూ ఉన్నారు. అలాగని జనాలు ఊరుకుంటారనుకున్నారండి. మీ పిల్లలకి అంత చదువులు ఎందుకు, పెళ్లి చేసేదానికి డబ్బు ఎందుకు ఖర్చు పెడుతున్నారు, ఆడపిల్లలకి డబ్బు వేస్ట్ చేసుకోవడం తప్ప అది కట్నాలకు పనికొస్తుంది అది ఇది అని చెప్పేసి పేరెంట్స్కి ఇంకా ఎంకరేజ్ చేస్తారండి ఉసిగొల్పినట్టుగా. పిల్లల్లాగా 10th 9th అలాగా చదివించేసి పెళ్లి చేయడం అందరి వల్ల కాదు కదండి. పేరెంట్స్ అభిప్రాయం వాళ్ళకు అలాగ ఉంటుంది, అది వాళ్ళు చెప్తే రాదండి. అవన్నీ ఏం పట్టించుకోకుండా మా నాన్న మా అమ్మ మాత్రం అందరినీ మంచిగా చదివించారండి. మేము 4 మెంబర్స్ కదా, 4 మెంబర్స్ని మంచిగా చదివించారు. ఫ్యూచర్లో ఎలాంటి పరిస్థితిలో ఉన్నా కూడా మా పనులు మేము చేసుకొని ఏదైనా జాబ్ చేసుకునే విధంగా తయారు చేశారండి వాళ్ళు మమ్మల్ని. వాళ్ళు చదువుకోలేకపోయారని వాళ్ళకి ఎప్పుడు మనసులో ఉండింది కాబట్టి అందరినీ మంచిగా చదివించారండి. తర్వాత మన మ్యారేజ్ లేక వచ్చేస్తే వారు మమ్మల్ని చూడడానికి వచ్చారండి. అంటే మా అత్తయ్య మా వారు వచ్చారు వాళ్ళ మామయ్యతో పాటు, చూసేసి వెళ్ళిపోయారండి. తర్వాత మా బావ మా నాన్నగారు వెళ్ళి చూసొచ్చారు. తర్వాత ఏం జరిగిందంటే అప్పట్లో మా వారు అనేది కొంచెం బొద్దుగా లావుగా ఉండేవారు. అందుకని చెప్పేసి మేము ఏం చెప్పకుండా వెనక్కి వచ్చేసారు మా బావ మా నాన్న. తర్వాత మేమేం చెప్పలేదని చెప్పేసి మా వారు ఒరిస్సాకి వెళ్ళిపోయారండి. అండ్ మా అత్తయ్య వాళ్ళ ఊరు కూడా మా ఊరికి దగ్గరలోనే ఒక 40-50 కిలోమీటర్స్ ఉంటుందండి. ఓన్లీ సంబంధం చూడడానికి మాత్రమే అక్కడి నుంచి వచ్చారంట. ఆ విషయం నాకు తర్వాత చెప్పారు. మీరేం చెప్పలేదు కదా, అందుకని మేము వెళ్ళిపోయాము అక్కడి నుంచి. నేను మళ్ళీ జాబ్కి వెళ్ళిపోయాను మీరు ఏ విషయం అనేది చెప్పకపోవడంతో. ఆ తర్వాత 5 మంత్స్ తర్వాత మ్యారేజ్ ఫిక్స్ అయింది. ఇక్కడే ట్విస్ట్ ఉందండి.
ఇక్కడ మా వారికి వేరే అమ్మాయితో మ్యారేజ్ ఫిక్స్ అయింది. ప్లస్ నాకు వేరే అబ్బాయితో మ్యారేజ్ ఫిక్స్ అయిందండి. కదండి అంటారు కదా, పప్పన్నాలు అవి అంటారు కదా, మీరు ఎంగేజ్మెంట్ అలాగ అంటారు కదా, కానీ మేము ఎంగేజ్మెంట్ అలాంటివి చేసుకోలేదు. కానీ అదే పప్పన్నాలు అలాగా అయిపోయాయండి. మా వారికి అయిపోయాయి, నాకు అయిపోయాయండి. అంటారు కదండి, బ్రహ్మరాత ఎక్కడ రాసి పెడితే మనం అక్కడికే వెళ్తామని. వద్దు అనుకున్న ప్లేస్లోకే మనం వెళ్తాం కదా, అలాగ వెళ్తారు. కొన్ని ఇష్యూస్ వల్ల, కొన్ని కారణాల వల్ల నాకు ఆ మ్యారేజ్ క్యాన్సిల్ అయిపోయింది. మా వారికి కూడా ఆ అమ్మాయితో మ్యారేజ్ క్యాన్సిల్ అయింది. ఎందుకంటే ఇక్కడ నేను రాసి పెట్టాను కదా, అందుకు మా వారికి కూడా క్యాన్సిల్ అయిపోయింది. నేను మా వారికి రాసి పెట్టాను కాబట్టి మా వారికి నాకు ఇద్దరికి సెట్ అయిపోయిందండి. అక్కడ మా వారు చెప్తూ ఉంటారు, నువ్వు నా లైఫ్లోకి రాబట్టే నేను ఇంత హ్యాపీగా ఉన్నాను అని పొగుడుతూ ఉంటారు అప్పుడప్పుడు. కాదులేండి, చాలా మంచివారండి. విషయానికి వస్తే నేను చాలా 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 అదృష్టవంతురాలండి చెప్పుకోవడానికి. ముందు అనుకున్న సంబంధం కింద కుదిరింటే ఇంత హ్యాపీగా ఇంత ఫ్రెండ్లీగా ఉండే హస్బెండ్ని నేను మిస్ అయిపోయేదాన్నేమో అనుకునేదాన్ని. ఇంత హ్యాపీగా అయితే ఉండలేనని ఖచ్చితంగా చెప్తానండి, 100% ఇక్కడ ఉన్నంతగా. వారు అంత బాగా చూసుకుంటారండి నన్ను, మా పిల్లల్ని. హస్బెండ్స్ అలానే ఉంటారని అంటారా? ఎవరి హస్బెండ్ వాళ్ళకు గొప్ప కదండి. విషయంలో చెప్తున్నాను, తప్పుగా అనుకోవద్దు. తర్వాత మా నాన్న వాళ్ళు మళ్ళీ మా వారిని పిలిచి ఒరిస్సాలో ఉంటే తర్వాత మళ్ళీ ఇక్కడ కాదండి, మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర సంబంధం కుదిరింది మాకు. అక్కడికే వచ్చారు, చూడటానికి వచ్చారండి. మధ్యాహ్నం 12 అలాగ అయిపోయింది. 12కి వచ్చారు, చూశారు, 2 వరకు ఉన్నారు, మళ్ళీ బయటికి వెళ్ళిపోయారు. హాఫ్ అన్ అవర్ తర్వాత వచ్చేసి అందరూ మళ్ళీ ఆ రోజే ముహూర్తాలు పెట్టేసుకుందామని చెప్పేసి ఫిక్స్ చేశారండి. అన్నీ మాట్లాడుకోవడం అయిపోయాయి. అప్పుడే వెళ్ళేసి ముహూర్తాలు పెట్టుకోవడం కూడా అయిపోయాయండి. ఒక్క రోజులోనే పెళ్ళి చూపులు, పెళ్ళి సంబంధం మాట్లాడాలు, ముహూర్తాలు పెట్టుకోవడాలు, పెళ్ళి కూడా 10 డేస్లో అయిపోవడం అన్నీ ఫిక్స్ చేసేసారండి. తర్వాత మా పెళ్ళి ఎలాగైంది, ఎక్కడైంది అన్నీ చెప్తానండి. మీకు ఇలాంటి వీడియోస్ కావాలంటే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. ఒరిస్సాలో మా వారి జాబ్ ఏంటి, మేము ఒరిస్సా ఎందుకు పరంగా వచ్చాము, ఎన్ని ఇయర్స్ నుంచి ఒరిస్సాలో ఉన్నాము, జరిగే ఫెస్టివల్స్, ఇక్కడ జరిగేవి అన్నీ చూపించాలనుకుంటున్నాను. ట్రైబల్ ఏరియా కాబట్టి జనాలు కూడా కొంచెం ఎలాగా ఉంటారో చూపించాలనుకుంటున్నాను. సే బాయ్ బాయ్ అండి. Take care, good night.